ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి బత్తుల వెంకటలక్ష్మి గారికి, అలాగే వేదిక పైన వేదిక ముందు ఉన్నటువంటి ఎన్డీఏ కూటమి కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ముందుగా మన శ్రీరంగపట్నం సొసైటీ పిఎసిఎస్ ప్రెసిడెంట్ గా ఎన్నికైనటువంటి అడపా వీరబాబు గారికి, అదేవిధంగా సభ్యులుగా నియమితులైనటువంటి వెంకటరమణ గారికి, మంగ గారికి, వారికి కూడా ప్రత్యేక శుభాకాంక్షలు తెలుపుతున్నాం. ఈ పిఏసిఎస్ సొసైటీ అనేది చాలా కీలకమైన సంస్థ. ఒక విధంగా చూస్తే ఇది ప్రభుత్వానికి రైతుకి మధ్యలో అనుసంధానంగా ఉన్నటువంటి వ్యవస్థ. అయితే మన ఎన్డీఏ ప్రభుత్వం అలాగే తెలుగుదేశం ప్రభుత్వం గతంలో వచ్చినప్పటికీ ఎప్పుడు వచ్చినా కూడా రైతు పక్షపాతిగా నిలబడినటువంటి ప్రభుత్వంగా మనం గుర్తించాలి. ఇప్పుడు ప్రస్తుతం మీరు చూడండి, మన నియోజకవర్గంలో, రాజానగరం నియోజకవర్గంలో మొన్న రెండు వేల ఇరవై నాలుగులో వరదలు వస్తే అందులో మనకి పంట నష్టం జరిగితే దాదాపు తొమ్మిది కోట్ల రూపాయలు ప్రత్యేకించి మన నియోజకవర్గానికి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పరికరాలు కానివ్వండి, వ్యవసాయ పరికరాలు సబ్సిడీ మీద ఇవ్వడం, మొన్న రైతులకు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ దీంట్లో ఏడు వేలు ప్రతి రైతుకి ఇవ్వడం, ఇటువంటి ఎన్నో కార్యక్రమాలు మన రైతులకు చేస్తున్నాం. ఇప్పుడు డ్రిప్ ఇరిగేషన్ కానివ్వండి, దాని మీద తొంభై శాతం సబ్సిడీ ఇవ్వడం. అదేవిధంగా ఇక్కడ ఈ మన ప్రాంతంలో నీటిపారుదల వ్యవస్థ కనుక మీరు చూసినట్లయితే ఎప్పుడైతే తెలుగుదేశం ప్రభుత్వం కానీ ఎన్డీఏ ప్రభుత్వం కానీ వస్తుందో అప్పుడు మాత్రం పనులు జరుగుతాయి, మిగతా కాలంలో జరగవు. ఒక్కసారి మీరు రైతులకి ఏ విధంగా మన ఎన్డీఏ కూటమి నిలబడుతుందో వారి వెనక ఒకసారి మీరు అంతా గమనించవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా మనకి ఎరువులు కానీ, విత్తనాలు కానీ, అలాగే అప్పులు ఇవ్వడం కానీ రైతులకి, ఇవన్నీ కూడా సొసైటీ మన పిఎస్సిఎస్ ముఖ్య పాత్ర పోషిస్తాయి. అయితే గత ఐదు సంవత్సరాల్లో ఇటువంటి మంచి వ్యవస్థని ఏ విధంగా భ్రష్ట పట్టించారో దాని నిదర్శనమే మనకి శ్రీరంగపట్నం సొసైటీ. దాదాపు కోటి తొంభై లక్షలు, రెండు కోట్ల రూపాయల వరకు ఇక్కడ ఎంక్వైరీలో అక్కడ అవినీతి జరిగిందని బయటపడటం అనేది చాలా దురదృష్టకరం. ఇటువంటి పరిస్థితుల్లో మరి బాధ్యతలు చేపట్టినటువంటి వీరబాబు గారికి, అలాగే వెంకటరమణ గారికి, మంగ గారికి, వారికి కానీ బాధ్యత రైతులందరూ కూడా తల చేయి వేసి దీన్ని, ఈ వ్యవస్థని మళ్ళీ రైతులకి, రైతులు అందరిలో కూడా నమ్మకాన్ని కల్పించే విధంగా మనం వ్యవహరించాలని చెప్పేసి వారికి సూచిస్తున్నాం. అదేవిధంగా చాలా అంశాల్లో అంటే ఇప్పుడు మొన్న యూరియా సమస్య చూసాం. ఇంకా అప్పటికి ప్రమాణ స్వీకారం చేయలేదు, అయినప్పటికీ అందులో నిమగ్నమై ఏ విధంగా ఆ సమస్యని ఎదుర్కొన్నారో మనం చూసాం. రైతుల్లో ఒక కృత్రిమ కొరత అనేది ఒక సృష్టించడం మీడియా ద్వారానో లేకపోతే వర్డ్ ఆఫ్ మౌత్ ద్వారానో, యూరియా లేదు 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 అంటే రైతులు కూడా కంగారు పడి ఈ పంటకే కాదు వచ్చే పంటకు కూడా కొంచెం స్టాక్ పెట్టుకుందామనే ఆలోచన ప్రతి ఒక్కరిలో కలగడం, ఒకేసారి అందరూ వచ్చి స్టాక్ మీద పడితే సరిగ్గా అందించలేకపోవడం అనేది కొన్ని సొసైటీలో జరిగింది. అది మనం గమనించుకోవాలి. అయితే ఎంత కష్టం వచ్చినా మన కేంద్రం నుంచి సహకారం అందింది. కరెక్ట్ సమయంలో మనకి మళ్ళీ అనేక రేట్లు మనకి యూరియా పంపించడం జరిగింది. అదే పక్క రాష్ట్రాలు తెలంగాణ కానీ ఇతర రాష్ట్రాల్లో చూస్తే వారు ఇంకా సమర్థవంతంగా చేయలేకపోతున్నారు. కానీ మనం మాత్రం కొంతవరకు ఈ సమస్య అధిగమించామని చెప్పేసి చెప్పుకోవాలి. రైతుల్లో కూడా కొంచెం అవగాహన పెంచుకుని ఈ యూరియా మనకి ఫ్రీ అంటే ఫ్రీగా కానీ సబ్సిడీలో రెండు వేలు రెండు వేల ఐదు వందల రూపాయలు బస్తాకి ఉత్పత్తి ధర ఉంటే మనకి మాత్రం రెండు వేలు రెండు వేల యాభై రూపాయలు రెండు వేల అరవై రూపాయలు ఇస్తున్నారు. కాబట్టి అధికంగా వాడేస్తున్నాం మనం. కొంచెం అది కూడా తగ్గించుకోవాలి. తగ్గించుకుంటూనే కొంతవరకు మనం మైక్రో ఇది nano urea nano urea liquid కూడా వస్తుంది, నానో యూరియా ప్లస్ అని. అది కూడా కొంతవరకు సగం ఇది వాడి సగం అది వాడి ఏదో కొంత వేరే మార్గాల్లో కూడా వెళ్ళవలసిందిగా ఒక్కసారి రైతులందరూ కూడా గమనించుకోవాలి. ఏదైనప్పటికీ రానున్న మీ పదవీ కాలంలో సొసైటీని మళ్ళీ ఒక గాడిలో పెట్టాలని చెప్పేసి వీరబాబు గారిని అలాగే ఇతర సభ్యులు వెంకటరమణ గారిని, మంగ గారిని కోరుతూ సెలవు తీసుకున్నాను. Thank you.